పశ్చిమ గోదావరి జిల్లా తణుకు మండలం తేతలి గ్రామంలో ఇటీవల అదృశ్యమైన ఐదేళ్ల చిన్నారిని రూరల్ పోలీసులు ఆచూకీ కనుగొని సురక్షితంగా తల్లిదండ్రులకు అందజేశామని తాడేపల్లిగూడెం డీఎస్పీ ధర్మపురి విశ్వనాథ్ వెల్లడించారు. తణుకు రూరల్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ నెల ఇరవై తేదీన తేతలి గ్రామంలో పెరవలి మండలం ఖండవల్లి గ్రామానికి చెందిన సంచార జాతులకు కుటుంబాల సంబంధించిన ధనకొండ వీరమ్మ అనే ఐదేళ్ల చిన్నారి అదృష్టమైనట్లు కుటుంబ సభ్యులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేశామన్నారు.
పోలీస్ స్టేషన్కి సంబంధించి ఈ గర్ల్ మిస్సింగ్ కేసు అనేది ఇరవై ఒకటో తారీఖు మధ్యాహ్నము పోలీసు వారి దృష్టికి వచ్చింది, తణుకు రూరల్ పోలీసు వారి దృష్టికి. ఇందులో ఏం జరిగిందంటే, ఈ కండవల్లికి సంబంధించి ఈ గంగిరెద్దులు ఆడించుకుంటూ అలాగే ఈ పండగ సందర్భంగా ఒక మూడు రోజుల కిందట కండవల్లి నుంచి ఒక రెండు ఫ్యామిలీస్ వచ్చి తేతలి గ్రామంలో ఉన్నాయి. ఈ ఇరవై తారీఖు వీళ్ళు ఏం చేశారంటే, చిన్నపిల్లల్ని అక్కడే పెట్టేసేసి ఈ గంగిరెద్దుని తీసుకొని ఈ తణుకు చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో తిరిగి వీళ్ళు మధ్యాహ్నం ఇరవయో తారీఖు మధ్యాహ్నం ఒంటి గంటకి ఆ టైంకి వచ్చి చూసుకుంటే వాళ్ళ పాప, ఐదు సంవత్సరాల పాప, ఈ ఒక అమ్మాయి మిస్ అయిపోయినట్లు మనకు వాళ్ళు గమనించుకొని ఈ తేతలి అలాగే ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు వెతికి దొరకపోవడంతో ఇరవై ఒకటో తారీఖు వచ్చి పోలీస్ తణుకు రూరల్ పోలీస్ వారికి చెప్పడం జరిగింది. వెంటనే పోలీస్ వారు దాని మీద కేసు నమోదు చేసి అలాగే గౌరవ జిల్లా ఎస్పీ గారికి సమాచారం అందించాం. వెంటనే సార్ ఆదేశాల మేరకు ఒక మూడు టీంలు ఏర్పాటు చేయడం జరిగింది. మూడు టీంలు ఏర్పాటు చేసి తర్వాత ఈ తణుకు రూరల్ పరిసరాలు అలాగే అన్ని రకాల యాంగిల్స్లో కూడా విచారించి, అట్లాగే ఈ సంచార జాతులు ఎక్కడెక్కడ ఉంటాయో అవన్నీ కూడా విచారించడంతో మాకు ఏమైనా క్లూ వచ్చిందంటే, ఇరవయో తారీఖు ఈ అమ్మాయి ఒక ఆటో ఎక్కి బస్ స్టాండ్ దగ్గర దిగి ఆ పరిసర ప్రాంతాల్లో అక్కడ ఇక్కడ తెలిసిన వారిని కొంచెం ఆ ఫుడ్ గిడ్డు అడుగు అడగడం జరుగుతుందన్నమాట. అదే సమయంలో ఈ ఆకివీడికి సంబంధించినటువంటి ఒక జంట ఈ పాపను చూసి వాళ్ళకు కూడా ఈ పాప మీద ఇష్టం కలిగి తీసుకెళ్ళిపోయారు. ఎవరు చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఎతికి వీళ్ళ అమ్మ నాన్న ఎవరు ఉన్నారంటే ఎవరు దొరక ఎవరు వేద కనపడకపోవడంతో అమ్మాయిని తీసుకెళ్ళి ఆకివీడులో పెట్టుకున్నారు.